కాలేబు వ్యక్తిత్వం సంపూర్ణంగా నమ్మాడు, హృదయాంతర హాఫ్ హార్టెడ్గా కాదు, పార్షల్ ఒబీడియన్స్ కాదు, తూచా తప్పని విధేయత, సగం సగం ఒబీడియన్స్ కాదు. ఏం చెప్పాడు అనగా చూచాడు, అందరు చూచిందే కాలేబు చూశాడు, అందరూ ఆలోచన విధానంగా కూడా కాలేబు ఉంది. కానీ ఎప్పుడైతే రిపోర్ట్ ఇవ్వాల్సిన సమయం వచ్చిందో, ఎస్ మనం జయించగలము, వారు ఎంత ఆజానుభావులైనా మనతో పాటు యెహోవా దేవుడు ఉన్నాడు, మనతో పాటు మనల్ని రక్షించే దేవుడు ఉన్నాడు, మనతో పాటు మనల్ని నడిపించే దేవుడు ఉన్నాడు అని ముందుకు సాగాడు. కాలేబు వలె ఈరోజు కూడా నువ్వు సమస్య ఎదుర్కొంటే నువ్వు ఆలోచన విధానం మార్చుకోవాలి, నువ్వు చూచే విధానం మార్చుకోవాలి. నెంబర్ 1 కాలేబు వ్యక్తిత్వం, కేలెబ్స్ క్యారెక్టర్. నెంబర్ 2 రెండో చెప్తాను చూడండి, ఏ రీతిగా జయించగలిగాడు, ఏ రీతిగా జయించగలిగాడు? అక్కడ అన్న మాట మేము మిడతల వలె ఉన్నాము అని అంటున్నా కూడా అక్కడ అంటున్న మాట చూడండి, ఏ రీతిగా జయించగలిగాడు. నెంబర్ 1 కాలేబు చెప్పాలి, కాలేబు వ్యక్తిత్వం, Caleb character. Number 2 Caleb's confidence, కాలేబుకున్న confidence. ఎవరి మీద కాన్ఫిడెన్స్? జాగ్రత్త వినాలి. ఎవరి మీద కాన్ఫిడెన్స్? ఆయన మీద ఆయనకున్న కాన్ఫిడెన్స్ కాదు, దేవుని మీద ఉన్న కాన్ఫిడెన్స్. ఆ ఎదురుగుండా ఒక పర్వతం ఉంది, ఆ పర్వతమును నేను జయించగలను, ఆ పర్వతము దేవుడు నాకు ఆల్రెడీ ఇచ్చాడు. A mountain given him by God. His confidence came from the word of God. ఆ నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది అనగా దేవుని వాక్యంలో నుంచే నమ్మకం వచ్చింది. దేవుడు ఇచ్చాడు, దేవుడు చెప్పాడు, ఎస్ నేను జయించగలను, ఈ పర్వతమును జయించగలను. నువ్వు ఎదుర్కొంటున్న పర్వతము ఏదైతే ఉందో ఈరోజు నువ్వు జయించగలవు అనే నమ్మకము నీకు ఉండాలి. ఆ నమ్మకము, not only Caleb's character, Caleb's confidence. ఆ కాన్ఫిడెన్స్, నీ కాన్ఫిడెన్స్ దేని మీద? నీ డబ్బు మీద, నీ ఆస్తిపాస్తుల మీద, నీకున్న పలుకుబడి మీద, నీకున్న ఆరోగ్యం మీద ఉంది. అనేకసార్లు కొంతమంది చెప్తూ ఉంటారు, అబ్బా నాకు వాళ్ళు తెలుసండి, వీళ్ళు తెలుసండి, నాకు అంత బలం ఉంది, నాకు అంత ఆస్తుంది, ఇంత ఆస్తుంది. నో. అలెగ్జాండర్, ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను, అలెగ్జాండర్ the great అని, నిచ్చెనుంటే నేను పరలోకాన్ని కూడా జయించగలను అని చెప్పిన అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత ఏం పట్టుకెళ్ళలేదు. ఆర్మీ జనరల్కి చెప్పాడంట, నన్ను సమాధికి తీసుకెళ్ళేటప్పుడు రెండు కార్యాలు చేయండి. ఒకటి, నేను జయించిన కత్తి నా సమాధి పెట్టి మీద పెట్టండి. రెండోది, నా రెండు చేతులు బయట పెట్టండి. ఎందుకనగా ప్రజలకి తెలియాలి నేను ఏ కత్తితో ఏ స్వోర్డ్తో అయితే నేను దేశాలు జయించానో నేను తీసుకెళ్ళటం లే, ఏ చేతులతో అయితే ఆ కత్తి స్వారీ చేస్తూ దేశాలని నేను జయించాను అది కూడా ఏం తీసుకెళ్తలేదు. అందుకనే యోబు అన్న మాట నాకు చాలా ఇష్టం. దిగంబరి నేను వచ్చాను, దిగంబరిగా నేను వెళ్ళిపోవాలి. మరి ఏం పట్టుకెళ్ళాం మనం. కాలేబు వలె వ్యక్తిత్వం, దేవుని మీద ఆధారపడే వ్యక్తిత్వం, కాలేబుకున్న కాన్ఫిడెన్స్, నమ్మకము, దేవుని మీద నమ్మకము కలిగి ఉండాలి.